అది బిగ్ బాస్రా నాయనా, అక్కడ ఆట ఇట్టాగే ఉంటుంది. కలిసుంటే కలదు సుఖం అంటూ సాంగ్లు వేసుకుంటూ పసందైన కుటుంబం అనుకుంటే బిగ్ బాస్కి కంటెంట్ ఎలా వస్తుంది? అందుకే బిగ్ బాస్ ఆడించే ఆటలో ఎవడైనా బలికావాల్సిందే. ఆత్మమిత్రులుగా ఉన్నవాళ్లు బద్ధ శత్రువులు అయ్యేట్టుగా సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తాడు బిగ్ బాస్. ఇప్పుడు ఇమ్మానుయేల్ తనూజల విషయంలో అదే అయ్యింది. నామినేషన్ విషయంలో వీళ్ళిద్దరి మధ్య రేగిన మంట రెట్టింపు అయ్యింది. నేటి అక్టోబర్ 21 ఎపిసోడ్లో తాజా ప్రోమోలో తనూజ, ఇమ్మానుయేల్ ఒకర్నొకరు దారుణంగా దూషించుకున్నారు. మొదటిగా తనూజ ఇమ్మానుయేల్ గురించి దివ్య నిఖిత దగ్గర తన బాధను పంచుకుంటుంది. కళ్యాణ్ తనని నామినేట్ చేయలేదని వీడు లేచి వాయిస్ పెంచడానికి ఎంత ధైర్యం అని అన్నది. ఇంతలో ఇమ్మానుయేల్ వచ్చి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాడు. లేదు, నేను నీతో మాట్లాడాలని లేదు అని అన్నది తనూజ. దాంతో ఇమ్మానుయేల్, కళ్యాణ్ అనేటోడు తనూజని నామినేట్ చేయడానికి నా దగ్గర పాయింట్లు ఉన్నాయని అన్నాడు, అందుకే అడిగా. నా నామినేషన్ పాయింట్ క్లియర్గా ఉంది. నువ్వు నామినేట్ కావాలనుకున్నాను, అదే చెప్పాను అని అన్నాడు ఇమ్మానుయేల్. మరి ఆ విషయం నువ్వు చెప్పాలి కదా అంటూ ఇమ్మానుయేల్తో వాదనకు దిగింది తనూజ. నాకు నీది సేఫ్ గేమ్ అనిపించింది అని ఇమ్మానుయేల్ అనడంతో నాకు అనిపించింది నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావ్ అని తనూజ కౌంటర్ ఇచ్చింది. అయితే నన్ను నామినేట్ చేయి, నేనేం వద్దని చెప్పడం లేదు కదా అని అన్నాడు ఇమ్మానుయేల్. దాంతో ఇద్దరి మధ్య గొడవ పెరిగిపోయింది. తనూజకి రమ్యని నామినేట్ చేయాలని ఉంది. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా, మధ్యలో నాకేంటి అని ఇమ్మానుయేల్ దివ్య నిఖితతో చెప్తుంటే సూపర్ గేమ్ అంటూ చప్పట్లు కొట్టింది తనూజ. దాంతో ఇమ్మానుయేల్ కూడా అస్సలు తగ్గకుండా వావ్ సూపర్, మేము కొట్టగలం చప్పట్లు అంటూ గట్టిగా చప్పట్లు కొట్టాడు. వెళ్ళు ఇక్కడ నుంచి అని తనూజ అంటే నువ్వు వెళ్ళు తనూజ అంటూ ఇమ్మానుయేల్ కూడా అదే రీతిలో సమాధానం ఇచ్చాడు. Don't care, నిన్ను అస్సలు లెక్కే చేయ, ఇలాంటి వ్యక్తినా నేను సపోర్ట్ చేసింది అని నాకు బాధ కలిగింది. ఇలాంటి వ్యక్తి కోసమా నేను నిలబడింది అని నాకు బాధ వేసింది అని అన్నాడు ఇమ్మానుయేల్. ఆ మాట విన్న తనూజ, ఇక్కడ ఎవ్వరూ ఎవరికోసం నిలబడలేదు అని అన్నది. అలాంటప్పుడు రింగ్ల గేమ్లో నా దగ్గరకు వచ్చి నాకు ఈ హౌస్లో నువ్వు తప్ప ఎవ్వరూ లేరని ఎందుకు అన్నావు చెప్పు అంటూ నిలదీశాడు ఇమ్మానుయేల్. ఏ నీతోనే కాదు, నేను రీతూతో కూడా అలాగే అన్నా అని అన్నది తనూజ.
అద్దీ నీ గేమ్. నీ అవసరాన్ని బట్టి ఒక్కో సందర్భంలో ఒక్కోలా మాట్లాడతావ్ మాట. ఎన్ని గేమ్లలో నీకు సపోర్ట్ చేయలేదు. వాటర్ గేమ్లో కూడా నీకు సపోర్ట్ చేసి సేఫ్ గేమ్ ఆడినోడినయ్యాను. నా పక్కనున్న వాళ్లకి పోయకుండా నీకోసం నీళ్లు పోశాను. అది నీకోసం నేను తీసుకున్న స్టాండ్ అంటూ ఇచ్చపడేశాడు ఇమ్మానుయేల్. అయితే ఈ సీజన్లో తనూజ, ఇమ్మానుయేల్ల పేర్ ఆనందకరంగా, ఆహ్లాదంగా సాగింది. తనూజతో ఇమ్ము కామెడీ టైం ఈ సీజన్కే హైలైట్ కాగా, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఉప్పు నిప్పుగా తన్నుకోవడం ఊహాతీతంగానే ఉంది.